గణపతిని ప్రార్థిస్తే చేపట్టిన పనుల్లో విఘ్నాలు తొలగిపోతాయని విశ్వాసం. ముఖ్యంగా సంకష్ట చతుర్థి రోజు గణపతిని పూజిస్తే అసాధ్యం అనుకున్న పనులు కూడా అవలీలగా పూర్తవుతాయని శాస్త్రవచనం. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో సంకష్ట గణపతి పూజను గురించిన ప్రస్తావన ఉంది. అసలు గణపతికి చవితి తిథికి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. ఒక నెలలో వచ్చే 30 తిథులలో గణపతికి చవితి తిథి అంటే ఎంతో ప్రీతి. ప్రతి నెలలో 2 సార్లు చవితి తిథి వస్తుంది. అమావాస్య తరువాత వచ్చే చవితిని వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చవితిని సంకష్ట చవితి అని అంటారు. వరద చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థిని చేసే వ్రతాన్ని sankatahara chathurthi vratham అని అంటారు. సంకటాలను అంటే కష్టాలను పోగొడుతుంది కాబట్టి ఈ వ్రతానికి sankatahara chaturthi అనే పేరు కూడా ఉంది. సంకష్ట గణపతి పూజ ఏ మాసమైనా బహుళ చవితి నాడు మొదలు పెట్టాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి మన మనసులో ఉన్న కోరికను ఆ స్వామికి చెప్పుకుని ఈ రోజు సంకష్ట గణపతి వ్రతం చేస్తాను అని సంకల్పించుకోవాలి. sankashta chathurthi vratham చేసుకునే ముందు సూర్యోదయంతోనే నిద్రలేచి తలారా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ముందుగా విఘ్నేశ్వర బియ్యం కట్టుకోవాలి. అయితే ముడుపుల మూట ఎలా కట్టాలో తెలుసుకుందాం. ముందుగా ఎరుపు రంగు వస్త్రంలో 5 పిడికిళ్ళ బియ్యం వేసి ఒక తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ ఉంచి మన మనసులోని కోరికను చెప్పి విఘ్నేశ్వర బియ్యాన్ని mudupu మూట కట్టి ఉంచుకోవాలి. ఈ mudupu మూటను గణపతి ఎదురుగా ఉంచి ధూప దీపాలతో పూజించి సంకటనాశన గణేష స్తోత్రం చదువుకుని స్వామికి కొబ్బరికాయ, అరటి పండ్లు నివేదించి నిత్య పూజాధికాలు ముగించుకోవాలి. రోజంతా ఉపవాసం ఉండాలి. ఇక ఇంట్లో లఘు పూజ పూర్తి అయ్యాక సమీపంలోని గణపతి ఆలయాన్ని సందర్శించి గణపతి హోమాన్ని చేయించుకుంటే మంచిది. వీలు కాని వారు స్వామికి గరిక పూజ అయినా చేయించవచ్చు. సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి తిరిగి స్నానం చేసి శుచి అయి ఇంట్లోని గణపతి ప్రతిమకు పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఆ తరువాత గణపతి అష్టోత్తర శతనామ పూజ చేయాలి. గణపతికి ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, కుడుములు, బెల్లం, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలను సమర్పించుకోవచ్చు. చివరగా మంత్రపుష్పం చదువుకుని స్వామి సమక్షంలో గుంజిల్లు తీయాలి. వినాయకునికి కర్పూర నీరాజనం ఇచ్చి సంకటాలను పోగొట్టమని వేడుకోవాలి. ఇలా పూజ శాస్త్రోక్తంగా పూర్తి చేసుకున్న తర్వాత సంకష్ట గణపతి వ్రత కథను చదువుకోవాలి. అయితే దేవాలయంలో కూడా గణపతి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంట్లో నియమ నిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు వినాయకుని ఆలయంలో ప్రతి బహుళ చవితి రోజు జరిగే సంకష్ట గణపతి వ్రత పూజను జరిపించుకుంటే కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో చేసుకున్న దేవాలయంలో చేసుకున్న పూజ పూర్తి అయిన తరువాత తప్పనిసరిగా చంద్ర దర్శనం చేసుకుని శిరస్సున అక్షింతలు వేసుకోవాలి. అప్పుడే ఈ వ్రత ఫలం దక్కుతుంది. అయితే సంకష్ట గణపతి వ్రతాన్ని ఎన్ని నెలలు చేసుకోవాలో తెలుసుకుందాం. సంకష్ట గణపతి వ్రతాన్ని మనం సమయానుకూలంగా 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించవచ్చు. నియమ నిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే సత్వర ఫలితాలు పొందవచ్చు. ఎన్ని నెలలు అనుకుంటే అన్ని నెలలు పూర్తయ్యాక mudupu కట్టిన బియ్యాన్ని రవ్వ పట్టించి ఆ రవ్వతో ఉండ్రాళ్ళు చేసి వినాయకునికి నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టాలి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః.